ఇనిమెళ్ళ ముప్పాళ్ల గ్రామాలలో గ్రామ సభలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాల అధ్యక్షులు చింతిరాల మీరయ్య మాదిగ. ఈ కార్యక్రమానికి వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు సురభి కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చింతిరాల మీరయ్య మాదిగ, ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర నాయకులు కూచిపూడి రమేష్ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీరయ్య మాదిగ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మాదిగలకు అండగా నిలబడి ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి మాట మీద నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం మరియు ఎస్సీ కమిషన్ చైర్మన్ మాదిగలకు కేటాయించిన ఘనత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుందని అన్నారు. వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం గ్రామంలో మాదిగలకు గత 20 సంవత్సరముల నుండి అసైన్డ్ భూములు సాగు చేసుకుంటూ పండిస్తూ జీవిస్తున్నారు. వాటిని వెంటనే వినుకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సమస్యలను పరిష్కరించాలని ఆయనను కోరారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తాటిపర్తి రంజాన్, మాజీ సర్పంచ్ కొత్తపల్లి పెద్దకోటేశ్వరరావు, మాచర్ల మస్తాన్ సురభి, నాసర్ బాబు, మల్లవరపు పవన్ కళ్యాణ్, కొత్తపల్లి ముత్తారావు, ఈపూరు మండల అధ్యక్షులు ముప్పాళ్ల పెద్దగురవయ్య, వినుకొండ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి వేల్పుల పేరయ్య, ముప్పాళ్ల ఎంఆర్పిఎస్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలే ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలే మాన్యశ్రీ బుంగ సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలే ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలే మాదిగల ఐక్యత, వర్ధిల్లాలే మాదిగల ఐక్యత, వర్ధిల్లాలే మాన్యశ్రీ బుంగ సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలే ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలే మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, వర్ధిల్లాలే మాన్యశ్రీ బుంగ సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలే మాన్యశ్రీ బుంగ సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలే ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలే మాదిగల ఐక్యత. ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగా సంజయ్ మాదిగ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలో వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండల ఇనిమెళ్ళ గ్రామంలో ఈరోజు గ్రామసభ పెద్దల సమక్షంలో గ్రామసభ నిర్వహించడం పడినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన గౌరవనీయులైన రాష్ట్ర అధ్యక్షుడు బుంగా సంజయ్ మాదిగ గారి ఆదేశాల మేరకు మాదిగ పిల్లల్లో ఉన్న సమస్యలు ఏమేమి జరుగుతున్నాయి, ఎవరికెవరికి ఏ ఫలాలు అందుతున్నాయి, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి వాళ్ళకి పెన్షన్లు కానీ, డప్పు కళాకారులు కానీ, గ్రామాల్లో ఏమైనా నీటి ఎద్దడలు కానీ ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా ఆ గ్రామాల్లోకి వెళ్ళి, పల్లెల్లోకి వెళ్ళి, మన మాదిగ సామాజిక వర్గం పల్లెల్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర సమస్యలు తెలుసుకొని తక్షణమే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మన పల్నాడు జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ సమస్యలు మాదిగ పెళ్ళిళ్ళు ఉన్న సమస్యలు కానీ, పెన్షన్ల విషయంలో కానీ అన్నీ క్లియర్ చేసి ఇబ్బందులు గురి కాకుండా చూడాలని మన రాష్ట్ర అధ్యక్షుడు సంజయ్ మాదిగ గారి ఆదేశాలు. దానిలో భాగంగా కొన్ని గ్రామాల్లో మొన్న రొంపిచర్ల మండలంలో కొన్ని గ్రామాల్లో తిరగడం జరిగింది. ఆ గ్రామాల్లో కూడా కొన్ని ఓట్లయితే వేయించుకుంటున్నారు, కానీ కొన్ని కాలువలు కట్టే విషయంలో కొంతమందికి పార్టీల పేరుతోటి పెన్షన్లు ఆపటం అది కరెక్ట్ కాదని కూడా మేము ఆ గ్రామస్తులతో కూడా చెప్పడం జరిగింది. వికలాంగులు, వితంతులు ఖచ్చితంగా మాదిగల ఓట్లతోటి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చక్కగా మాదిగలకి ఇచ్చిన మాట నిలబెట్టుకొని కూటమి ప్రభుత్వం మాదిగలకు అండగా ఉందని కూడా మేము ఈ సందర్భంగా చెప్తున్నాము. దానికి ఉదాహరణ కూడా మనకి 2014లో ఆ రోజు కూడా మనకు మాట వేయడం జరిగింది. మాదిగలకి ఎస్సీ వర్గీకరణ చేస్తానని అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మాదిగలకి పెద్ద మాదిగ అవుతానని కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అన్నమాట ప్రకారము 2024లో ఎస్సీ వర్గీకరణ చేసిన వ్యక్తి మన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే 30 సంవత్సరాల చరిత్రలో కూడా ఎప్పుడు ఎస్సీ కమిషన్ చైర్పర్సన్ మాలలకే కేటాయించేవాళ్ళు. కానీ ఈసారి మన గౌరవ ముఖ్యమంత్రి నాయుడు చంద్రబాబు నాయుడు గారు మన కమిషనర్ ఎస్సీ కమిషన్ చైర్మన్ కోవూరు నియోజకవర్గ కేఎస్ జవహర్ మన మాదిగ సామాజిక వర్గానికి కూడా ఇవ్వటం కూడా చాలా గొప్ప వరమని కూడా మేము ఈ సభాముఖంగా చెబుతున్నాము. మొన్న ఒక నెల క్రితం కూడా జరిగిన ఘటన, అదే కోవూరు నియోజకవర్గంలో ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఒక షాపు దగ్గర నిలబడితే ఆ రోజు గవర్నర్ ముఖ్యమంత్రి వర్యులు పర్యటన విధంగా అతను పలకరించి మాట్లాడి, నువ్వు ఏ పని చేస్తామంటే నేను డప్పు కళాకారులు, వస్తువులు కొనుక్కెళ్ళి చర్మ కళాకారులు మొత్తం తయారు చేసి నేను అమ్ముతానంటే మాదిగ సామాజిక వర్గం చెందిన వ్యక్తిని కారులో పక్కన కూర్చోబెట్టుకొని వెళ్ళిన వ్యక్తి మన గౌరవ నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంటే దీని ఉదాహరణకు చూసుకుంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మా దగ్గరకు పెద్దపీట వేశాడని మనకు సభాముఖం కూడా మనకు అర్థమవుతుంది. దానిలో ఇంకొక ముఖ్యమైన ఉద్దేశం, అన్ని క్రమాలు చేసుకుంటూ వస్తున్నాడు మాదిగలకి. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా చంద్రబాబు నాయుడు చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి చాలా మందికి కొత్త పెన్షన్లు, వితంతు పెన్షన్లు 3000 పెన్షన్ 6000 చేశారు. దానిలో భాగంగా ఇప్పుడు డప్పు కళాకారులు కానీ చర్మ కళాకారులు కానీ ఆ రెండు పెన్షన్లు కూడా గత ప్రభుత్వం మాదిగల మోసం చేసింది. తమరైన దృష్టిలో పెట్టుకొని కొద్ది నెలల్లో ఖచ్చితంగా డప్పు కళాకారులు, చర్మ కళాకారులు పింఛన్లు వదిలే విధంగా, ఆన్లైన్ చేసుకునే విధంగా వదిలే విధంగా మాదిగలకు అండగా, ఎందుకంటే చర్మకారులు వృత్తి పనిచేసుకునే వాళ్ళకి పూట గడవన మాదిగలు కూడా ఉన్నారు. మాదిగల ఓట్లతోటి గద్దెనెక్కాం, అది కూడా తమ దృష్టికి తీసుకొస్తున్నాము ఎంఆర్పిఎస్ఎస్ ద్వారా. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఆ పెన్షన్లు మంజూరు చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో మాదిగ సామాజిక వర్గం అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములు ఎన్నో 20 ఏళ్ళ నుంచి 30 సంవత్సరాల నుంచి పండించుకుంటా సాగు చేసుకుంటూ ఉంటున్నారు. ఆ గ్రామంలో అగ్ర కులస్తులు ఆ సాగు చేసుకున్న భూమికి పాస పుస్తకాలకి రాకుండా పట్టా లేకుండా అడ్డుపడి తహసీల్దార్ గారికి దగ్గర కూడా వెళ్ళలేకుండా కొన్ని గ్రామాలు ఇవి కూడా మా దృష్టికి వస్తున్నాయి. ఖచ్చితంగా త్వరలో మన గౌరవనీయులైన పల్నాడు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్లి అసైన్డ్ భూముల మీద ఎవరైతే మాదిగ సామాజిక వర్గం పండించుకుంటున్నారో వాళ్ళకి ఆన్లైన్ చేసి పాస పుస్తకాలు ఇచ్చే విధంగా కూడా మేము చూస్తామని ఈరోజు ఈ గ్రామ సభలో ఈ గ్రామ సమక్షంలో మేము సభాముఖంగా కూడా మీకు ప్రెస్ మీట్ ద్వారా కూడా మీకు చెప్పదలుచుకున్నాం.